భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఆయనతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారు. ప్రధానమంత్రి సుమారు 2.08 లక్షల కోట్ల విలువైన నూతన ప్రాజెక్టులకు విశాఖలో ప్రారంభోత్సవం చేయనున్నారు. సాయంత్రం 4:15 నిమిషాలకు ప్రత్యేక విమానంలో ప్రధానమంత్రి ఐఎన్ఎస్ డేగాకు చేరుకుంటారు. అక్కడ ప్రధానికి సీఎం, డిప్యూటీ సీఎం సాదర స్వాగతం పలుకుతారు. 4:45 నిమిషాలకు సిరిపురం కూడలి నుంచి బహిరంగ సభా వేదిక అయిన ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు 45 నిమిషాల పాటు ముగ్గురు రోడ్ షోలో పాల్గొంటారు. 5:30 నుంచి 6:45 వరకు సభా కార్యక్రమం జరుగుతుంది. ఇదే వేదికపై నుంచి ప్రధానమంత్రి వర్చువల్ విధానంలో వివిధ పథకాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం ప్రధానమంత్రి భువనేశ్వర్కు బయలుదేరతారు.